ఓం సాయిరాం. స్వాగతం Dhuni Dhwani 25వ ఎపిసోడ్కి. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక సత్యం మనసు శుద్ధి భక్తికి మొదటి అడుగు. భక్తి మార్గం ఎక్కడ మొదలవుతుంది? మందిరంలోనా? మంత్రంలోనా? పూజలోనా? కాదు. భక్తి ప్రారంభమయ్యేది మనసు శుద్ధితో. సాయిబాబా చెబుతారు, మనసు స్వచ్ఛంగా ఉంటేనే భక్తి సత్యమవుతుంది. దైవాన్ని పొందాలంటే మనలోని అసూయ, అహంకారం, లోభం, ద్వేషం వంటి మలినాలను తొలగించాలి. సాయి సచ్చరిత్రలో ఒక సంఘటన ఉంది. ఒక భక్తుడు ప్రతిరోజూ బాబాకు పూలు, పండ్లు సమర్పించేవాడు. అతను పెద్ద మనిషిలా ఎంతో గర్వంతో ఆ పూజ చేసేవాడు. ఒకరోజు బాబా అతన్ని చూశారు. శాంతంగా అడిగారు, నీ పూలు అందంగా ఉన్నాయి, కాని నీ మనసు కూడా అంతే అందంగా ఉందా? ఆ మాట వినగానే ఆ భక్తుడు మౌనమయ్యాడు. తన హృదయంలోని అహంకారాన్ని గుర్తించాడు. ఆ రోజునుంచే అతని భక్తి రూపం మారిపోయింది. బాబా ఎప్పుడూ చెబుతారు, పూలకంటే నీ హృదయం పవిత్రంగా ఉండాలి. దైనం నివసించేది పవిత్ర హృదయంలోనే. మన మనసు శుద్ధి లేకుండా చేసిన భక్తి మురికిగా ఉన్న పాత్రలో గంగాజలం లాంటిది. పవిత్రమైన నీటిని అది మలినం చేస్తుంది. అలాగే మన మనస్సు స్వచ్ఛంగా ఉండకపోతే పూజా, ప్రార్థన, మంత్రం ఏదీ ఫలించదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. అంటే మనసు నియంత్రణ, స్వచ్ఛతతో జీవించేవాడే దైవతత్వాన్ని నిజంగా గ్రహించగలడు. ఈరోజు సాయిబాబా మనకు చెబుతున్న సందేశం, మనసు పవిత్రంగా ఉంచండి, దైవం మీ హృదయంలోనే ఉంటుంది. మనసు శుద్ధి అంటే లోపలి శాంతి, సత్యం, కరుణతో జీవించడం. ఇదే భక్తికి మొదటి అడుగు. ఇదే దైవానికి దగ్గరవ్వడానికి నిజమైన మార్గం. ఓం సాయిరాం.